నేను మీ స్వరాజ్యలక్ష్మిని. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మీకు కూరల్లోకి మసాలా పొడి ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. చూసేయండి మరి, ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
ఒక కప్పు లవంగాలండి, రెండు కప్పులు ధనియాలు, ఒక కప్పు అనాస పువ్వు, జీలకర్ర ఒక టీ స్పూన్తో రెండు స్పూన్లు వేసుకోవాలి. అలాగే సొంపు కూడా ఒక స్పూను, గసగసాలు ఒక స్పూను, ఒకటి కానీ రెండు కూడా వేసుకోవచ్చు. మిరియాలు ఒక రెండు స్పూన్లు, సాజీర ఒక స్పూను, అలాగే జాజికాయలు రెండు, రెండు ఇలాగ ముక్కలు చేసుకోవాలన్నమాట. మనకి వేగదు, మిక్సీలో కూడా నలగదు కదా, అందుకని ఇలా ముక్కల కింద చేసాను అనమాట. ఎండు కొబ్బరి ఒక కప్పు, ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకో. యాలక్కాయలు కూడా ఒక మూడు స్పూన్లండి. దాల్చిన చెక్క ఒక కప్పు. చూసారా, అన్నీ సమపాలల్లో తీసాను. ఈ పొడి ఎలా చేయాలో చూపిస్తాను.
ముందుగా స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుందాం. అది వేడెక్కిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ వేసేసుకున్నాను. ఇవన్నీ సమానంగా వేగితే బాగుంటుంది. ఎట్లకాయ విడివిడిగా కాకుండా ఇంత మట్టుకు ఇలా వేయించు. ఒకసారి జస్ట్ ఇలా వేడెక్కితే సరిపోతుంది. ఎక్కువ వేగిపోయినాయి అనుకోండి, మసాలాలో ఉన్న సారం అంతా పోయిందంటే మనకి టేస్ట్ వేరే టేస్ట్ వచ్చేస్తుంది. జస్ట్ ఇలా వేడెక్కితే సరిపోతుంది. జస్ట్ వేడెక్కిపోయినాయి కదా. దాల్చిన చెక్క ఎప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి వేడి చేసుకున్నాం అనుకోండి, గమ్మున నలుగుతుంది, గమ్ముని వేడెక్కుతుంది కదా, ఇబ్బంది లేకుండా సమానంగా ఉంటాయి మసాలా సరుకులు. అంత బాగుంటుంది మసాలా. చూడండి, విడిగా ఒక గాజు బౌల్లో తీసేసుకున్నాం ఇవన్నీ. ఎండు కొబ్బరి, యాలకులు, ఇలా జాజికాయ ముక్కలు చేసాను కదా, మిరియాలు, గసగసాలు, సొంపు, జీలకర్ర, సాజీర అన్నీ కలిపేసానండి. సమానంగా ఏక సమానంగా ఎగుతాయని అలా కలిపాను.
వీటికాయ విడివిడిగా అనుకోండి, ఒకటి వేగుతుంది ఒకటి అన్నీ ఏక సమానంగా ఉండవు కదా. ఇలా వేపించేసుకుని కాస్త వేడి చల్లారిన తర్వాత మిక్సీ గిన్నె చెమ్మ లేకుండా తుడిచేసుకుని ఇవన్నీ పొడి చేసుకుని పొడి చేసాక ఈరోజు అయితే నేను ఏదో మసాలా కర్రీ అయితే వండేసుకుంటానండి ఈరోజు.
గుమగుమలాడే గరం మసాలా రెడీ అయిపోయిందండి. చూడండి, పక్కా కొలతలతో ఈ రకంగా చేశారంటే ఇంకా అసలు పేరెట్టడానికి లేదు. ఇలా ఈ రకంగా చేసుకుంటే అబ్బా మనమేనా ఇంత బాగా చేసుకున్నాం, రెస్టారెంట్ని మించిపోయింది మసాలా పొడి, అంత బాగుంది అంటారు మీరైతే. చూడండి ఎంత బాగుందో. ఒక అర కేజీకి అర కేజీ చికెన్ అనుకోండి, ఒక అర టీ స్పూను ఈ మసాలా పొడి సరిపోతుంది. ఈ రకంగా ట్రై చేస్తారు కదా మీరు కూడా. ఇంకా అసలు పేరు పెట్టడానికి లేదు ఎవరైనా ఈ రకంగా మసాలా పొడి చేసుకుంటే. ఈ ఆలస్యం చేయకండి, ఈ రకంగా మసాలా పొడి తయారు చేసేసుకోండి, సరేనా? Thank you.